ఆచార్యునకును ప్రశిష్యుడు అహిరాత్రజ్ఞాత గీర్వాడనాయక పౌత్రుడు విరాటు పెండ్లి కొడుకు విరాటు పెండ్లి కొడుకు అన్యాయమ్మ గొంతమ్మ కోరికలిట్టారెడవా సుభద్ర కనగా చర్చంతగా కొల్పుచు. ఓ ఓరి పగోడగా త్రాసుపోము పిల్లతో సైలాటములాడి ఇంటి సాహసములు కొడగట్టిన ఆ మహాపాతకి ఎవడురా?
ఆచార్య బుద్ధి నిబద్ధంబగు తమ్మి మొగ్గరంబుల్ వేధింపల్గా నీ తనయుని పంపి చంపజగించే ఆ బుద్ధి పోయిన వాడు, ఆ పుత్రద్రోహి, ఆ అవివేకి, ఆ క్షణటి వీడే తప్పువో అర్జునా.
ధర్మపుత్ర, ఓనడి నువ్వు. వానికి ఆయువుమైన నీవేమి చేయగలవు, నేనేమి చేయగలను?
అక్కడ పసివారిని ఒక్కని పంపి కోరుకుందమా? శంభువర ప్రసాదం చే సైంధవుడు పడి
ఆ సైంధవ ఖండాల ఎంత పని చేసితివిరా, ఎంత పని చేసితివి! ఓ మహారాజా, ఓ వాసుదేవా, ఓ పంచభూతములారా, నా ప్రతిజ్ఞాలిప్పుడు ఎల్లు చంపన సైంధవులెవ్వరడ్డు పడి నన్ను యముగ చీకటి పడకం చంపలేకుండా చంపలేకుండా బాలకజ్వాలల యందు భస్మమైపోదు భస్మమైపోదు ఈ గాండీవంబుతోడా.
అర్జున, ఆలోచించగా ఇంటి ఘోర ప్రతిజ్ఞ చేయుదురా. కుంభ సంభవాది మహాయోధ గోపాయుతుండకు సింధురాజును చేరి చూడ ఎవరి తరమయ్యా?
కృష్ణ, మాటి మాటికి మాటి మాటికి ఏవో ఇంట్లో పిరుకు మందు పోసేదము. పాపాత్ముండకు సైంధవ పంచుడా పంతాడు రాకుకి రోగా పాలింపురా తండ్రి ఎన్నుచుడవు వేవేరమ్మ మామ మామ మామాయటంచు ఆపద్బంధమున నిన్ను ఎంతగా నెదం ధ్యానించదో కృష్ణ.
తిరిగి శోకము నేను సృజించున్నది.
ఏమి ఏమేమి పార్థ ఆత్మజమాన సంబుదగునా ఈ నీచ మర్యాదకు. అన్నా, కుమారుని పరాక్రమం ఎట్లు ప్రవర్తించినో చెప్పి నాకు కొంత సంతసము కలిగింపుమయ్యా, నాకు కొంత సంతసము కలిగింపుము.
సహస్రము కుండకు శేషుడు కూడా వారి పరాక్రమను వర్ణింపజాలడని మన కర్ణుకుని మాటలను బట్టి వింటుంటాము.
ఆహా ఆహా కుమారా, హరిసారథ్యము లేదు, హరిసారథ్యము లేదు, లేవకట దివ్య సందులో లపట్టున తిరుమ కేరము లేదు, అక్షయపు తూణీరమ్ములే లేవు, వరుల నరుకంగాని ధనస్సు లేదు, పగడం లంకారియం లేదు, నేడెటుల దొరమందిందరి కూంచితయ్య కొడుకా ద్రోణాదుల గెల్పగల్. బావా, ఇట్టి అసహాయ సూరుని పట్టిని పోగొట్టుకొనియో బావా.
తిరుగు ఇతని శోకము, పుత్ర శోకము దుర్నివారము,
ఇక వీరెట్టులు సుభద్ర గనుగొలు ఎటుల పాంచాలిగాంచు, ఎటు జీవింతుల్ ఎటు జీవింతుల్.
పుత్ర శోకము దుర్నివారము. నీ పుత్రఘాతి మరణము నన్ను గాని ఈ శోకము విరమింపదు
అవును కృష్ణ, ముమ్మాటికి ముమ్మాటికి ఆ సైంధవ హంతకుడే నా పుత్ర మరణమునకు మూలకందము. కావున కావుమటంచు ధర్మమే కాకమన్నా వేర్మిపై నీవు భరించునంచు అభయమీయకయున్న గురుండుగా గౌరీవరుడడ్డమై నిలువరించునుగాక అని వెన్ను చూపుచున్ పావకయున్న సైంధవున్ పాకడతున్ భూమి కుందునట.
అననేకూడదు, కానీ అన్నమాట నెరవేర్చుకునవలేను. పుత్ర శోకము దుర్నివారము. అర్జున,
ఎన్నడు కర్ణుడీడు మనకెన్నడు యుద్ధ భరంబు తీరు, నాకెన్నడు పొంగుసించు నడికన్నడల్చు ఆ పల్లుడనై మురారి పద పద్మముల ఆరని భక్తి గల్వా ఆ చెన్నటి నేటికి తెగుట చేకూరినయ్యా అనునృతముడా అనునృతముడా.
వాడెన్నడు మీతో పగకొనెను నాడే కదాసుడయ్యను.
వాసుదేవ, వాడు నన్ను పరిచిన పాటలు మరతమన్నను మరపరుకు రాకున్నవి. జూదమాడించుట, ద్రౌపదిని భంగపరచుట మొదలుగు ఎక్కులట్టుండ నేటి రణమున మీరడి అయిన కాలమున మీదికి వచ్చి చెడంబు ద్రుంచి నా తేరును సారథిల్దునివి దీప్తి శరంబుల మత్తని సుద్ధారలు గారు గాయములుగా నొనరించియు చెప్పక ఎన్నియో నోనికి వచ్చినట్లని వావిడిటల్ బల్ పల్కొలేటికి
మేమెందుకు తమకు పరాభవం కలుగకుండా చేయలేకపోతుంది. విధి దురక్రమణీయం చేసి ఒక్కొక్కసారి ఇటు తలపరాని అవస్థలు తటస్థించుతుండును.
వాసుదేవ, ఈ సమయం చెప్పు మాటలకేమి? అలయదు మీ శరీరము, అలయదు మీ శరీరము ఇసుమంతయు శూలిని గ్రళిసేయు ఆ తులువ బలంబున గెలుపు దుర్లభము. ఏగతి వాడు చచ్చను పల్కుడు నాదు వీనులకు పండువ శేయుడు ఓని రూపు కన్నులనిదే వ్రేలుచున్నది. మనోధృతి చాలని మనోధృతి చాలని భీతి పెంపున
ఈ అనుజుడు కర్ణుడు తెగటారిననే తలంచుచున్నాడు. అగ్రజ, మీకు భీమసేనుడే తమ్ముడు కానీ నేను కాను. గురువధ జరుగుత దిగుడీకృత క్రోధాశీమను మన్నడి నుండి అశ్వత్థామ మండిపడుచు తరచు నన్ను తాకుచుండా నేడెటగేలకు గడచి భవదన్వేషణము గడచి భీముడు మీ పడిన పాటులు తెలిప దేవర సేమం మరసిపోతామని వచ్చి తిని నా తప్పులు సైరింపవలయను. సెలవిడి పంపినను సెలవిడి పంపినను కథన సీమకు పోయి విరోధి వర్గంబు కలసి.